హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే డేట్ వచ్చేసి 12 తారీఖు 4వ నెల 2025. ఒకటైతే మనకు రిజర్వేషన్ బుకింగ్ ఉంది 5 గంటలకి ఇక్కడ బొల్లారం నుంచి. పికప్కి అయితే లొకేషన్ దగ్గరకు వచ్చేసిన. రీడింగ్ 0 చేసుకొని వచ్చిన, 2.8 కిలోమీటర్స్ వచ్చిన. నా ముందే ఉంది లొకేషన్ అయితే. ఇంకా మనకు లొకేషన్ అయితే పంపించలేదు. ఇంకా టైం అయితే ఇప్పుడు 4:42 అవుతుంది. మేబీ 4:50కి మ్యాప్ వస్తుండొచ్చు. చూద్దాం ఏ టైంకి వస్తుందో. అంటూనే ఉన్నా మ్యాప్ అయితే ఇచ్చేసిండు. మనమైతే ఇప్పుడు లొకేషన్కి అయితే వెళ్దాం. లొకేషన్కి వెళ్ళేసి 5 గంటలకు కస్టమర్ వస్తే పికప్ చేసుకొని airport కి అయితే వెళ్దాం. మ్యాప్ వచ్చి మనకు 0.800 మీటర్స్ చూపిస్తుంది. 2 మినిట్స్. ఏఆర్కే హోమ్స్ ఇది, బొల్లారం. లొకేషన్కి అయితే వచ్చేసినాం, ఏఆర్కే హోమ్స్. 5 గంటలకు పికప్ ఉంటే ఇప్పుడు 5:10 అవుతుంది, అయినా కూడా ఇంకా రాలేదు. 5 మినిట్స్ వెయిట్ చేయన్నాడు. 5 మినిట్స్ పోయి 10 మినిట్స్ అయింది, అయినా కూడా ఇప్పటికీ రాలేదు కస్టమర్ అయితే. ఈ రిజర్వేషన్ ఆల్మోస్ట్ అందరూ ఇంకా టైం కంటే ముందే వస్తారు. ఎవరన్నా ఒకరు ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. మ్యాక్సిమం టైం టు టైం అన్న వస్తారు, లేకుంటే టైం కంటే 2 నిమిషాల ముందన్న కానీ 5 నిమిషాల ముందన్న కానీ వచ్చేటోళ్ళు ఉంటారు. కానీ ఇట్లా లేట్గా వచ్చేటోళ్ళు చాలా తక్కువ. ఇవాళ అట్లా దొరికిర్రు నాకు. డ్రాప్ అయితే కంప్లీట్ చేసేసిన. డ్రాప్ కంప్లీట్ అయింది. మనకు 863 రూపీస్ అయితే వచ్చింది. ఫేర్ వచ్చేసి 1077 అయింది. మనకైతే సీరియల్ వచ్చింది. గో సడన్ వచ్చేసి 2:15 ఉంది. గో వచ్చేసి 2:65 ఉంది. ఎంత టైం పడుతుందో తెలియదు ఇక, చూద్దాం ఎంత టైం పడుతుందో. రాపిడో కూడా ఆన్లోనే పెట్టినా, ఎన్ని వస్తే అందులో వెళ్ళిపోవాలి అంతే. ఈసారి టైం వచ్చేసి 6:32 అవుతుంది. లొకేషన్ నుంచి అయితే 5:20 అయింది. అన్నీ 5:20కి అయితే బయలుదేరినా. వాళ్ళైతే 20 నిమిషాలు లేట్ చేసారు. అయినా వీడైతే రూపాయి అయితే ఎక్కువ ఇవ్వలేదు, కస్టమర్ కూడా ఏమి ఇవ్వలేదు. కొన్నిసార్లు ఇలాంటి కస్టమర్లు తగులుతారు. 5 గంటలకు వెళ్ళిండు, 5:20కి వచ్చిండు. టైం అంతా వేస్ట్.
265, 215 ఉన్నది. సెడన్ ఏమో 15 ఉన్నది, 215, 165 ఉంది. గోనేమో 175 ఉంది. వీడి సీరియల్ అయితే అస్సలు తగ్గిస్తలేడు వీడు. ఏమో airport వస్తే వీడు ఒక్కొక్కసారి ఒక్కొక్క తీరులో, ఒక్కొక్కసారి ఏమో వద్దనుకున్నా బుకింగ్ ఇస్తాడు. ఇంక ఇప్పుడు ఇది అసలు చేస్తాడా, స్ట్రక్ అయిపోయిందా ఏందో అర్థమవుతలేదు. ఆన్ ఆఫ్ చేసినా కూడా ఇంతే ఉంది అది. చూద్దాం. రాపిడోలో అయితే బుకింగ్ వచ్చింది. బుకింగ్ అయితే తీసుకున్న రాపిడోలో. టైము 10:11 అవుతుంది. దగ్గర దగ్గర 4 గంటలు అవుతుంది వచ్చి. డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. 10:15కు తీసుకున్న బుకింగ్, 10:11కు బుకింగ్ తీసుకుంటే 12 గంటలకు పికప్ వచ్చింది నాకు లోపలికి పోయిన తర్వాత. ఇప్పుడైతే 12:40 అవుతుంది టైము. హైటెక్ సిటీ వచ్చిన కొండాపూర్ 525 రూపాయలు ఇచ్చిండు. ఇప్పుడైతే airport కి వచ్చినాము. Airport లో అయితే ఒక 500 డీజిల్ అయితే పోపించిన. ఇప్పుడు పికప్ అయితే వచ్చింది, పికప్కి అయితే వెళ్తున్నా. Airport నుంచి అయితే వచ్చిన బుకింగ్ అయితే అయిపోయింది. తర్వాత ఒకటైతే లోకల్ బుకింగ్ తీసుకున్న చిన్నది. ఈరోజు అయితే మొత్తం ఈ ఊబర్లో అన్నీ మొత్తం 3 airport డ్రాప్లు ఉన్నాయి. పొద్దుగాల ఒకటి పోయినా, మళ్ళీ మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, మూడు పోయినా airport. మళ్ళీ airport నుంచి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ airport వస్తుంది. కానీ అమౌంట్ తక్కువ చూపిస్తుండు. మరి 40 కిలోమీటర్లకు 520, 530 చూపిస్తున్నాడు. మనకేం మిగులుతుంది? ఇక అందుకే తీసుకోలేదు. చూద్దాం. ఇప్పుడు బండి అయితే బాగా తిరిగింది ఈరోజు అయితే. డీజిల్ కూడా బాగానే అయింది. బిల్లే అంతంత మాత్రమే అయింది. రాపిడోలో అయితే ఒక్కటే బుకింగ్ చేసిన ఈరోజు అయితే. Airport నుంచి బయటకు వచ్చిన ఈరోజు రాపిడోలో. ఈరోజు అయితే మొత్తం బండి 278 కిలోమీటర్లు తిరిగింది బండి. 278 కిలోమీటర్లు అంటే మనకు డీజిల్ అయితే కొంచెం ఉంది బండ్లు అయితే. ఈరోజు అయితే మొత్తం 1800 డీజిల్ పోయించిన. 1800 డీజిల్ పోపిస్తే 278 కిలోమీటర్లు తిరిగింది. బిల్లు వచ్చేసి ఊబర్లో 3247 రూపాయలు ఏమో ఊబర్లో అయింది. 8 డ్రాపులు కంప్లీట్ చేసిన. 8 డ్రాప్లకు 3287 అయింది. రాపిడోలో ఒకటే డ్రాపు, రాపిడోలో ఒకటే ఒక డ్రాపు. Airport నుంచి వచ్చిన airport అయితే వస్తుంది.
బుకింగ్ రాపిడో ఒక బుకింగ్. మొత్తం టోటల్ ఎంత అయిందో చూపిస్తా. మొత్తం టోటల్ అమౌంట్ వచ్చేసి ఊబర్లోనేమో 3247 రూపాయలు ఊబర్లో అయింది. ర్యాపిడోలో ఒకటి డ్రాప్ 525 రూపాయలు. మొత్తం 3772 రూపాయలు అయింది. 3772 రూపాయలు మైనస్ 1800 డీజిల్ వచ్చిన 1500 డీజిల్ అయితే అయిపోయింది. 15, 1600 వేద్దాం. ఇప్పుడైతే మళ్ళీ airport కి అయితే ఉన్న డీజిల్తోనే వచ్చిన. 1600 డీజిల్, 1600 డీజిల్ అయితే మనకు మిగిలింది 2172 రూపాయలు. బండి అయితే బాగా తిరిగింది ఈరోజు అయితే. ఇప్పుడైతే మొత్తం మనకు మిగిలిన అమౌంట్ 2172 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.